నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Pastor praveen pagadala మృతికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అట్టుడికిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. క్రైస్తవ సంఘాలు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు, ఆందోళనలు చేస్తూ ఉన్నారు. నిష్పక్షపాతంగా విచారణ చేయాలి, ఇది ముమ్మాటికి హత్య అని ఒక అనుమానం కలుగుతోంది. ఈ అనుమానాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, పోలీసు యంత్రాంగం మీద ఉంది. కనీసం ఎందుకని ఇష్టారీతిన ప్రస్తుతం పరిస్థితులు కనిపిస్తున్నప్పటికీ చూసి చూడనట్టు, నిమ్మక నీరెత్తినట్టు అధికార యంత్రాంగం వ్యవహరిస్తోంది. దీని మీద మాట్లాడుతూ ఉన్నారు క్రైస్తవ సంఘాలు కావచ్చు, ప్రవీణ్ పగడాల ఈ పాస్టర్కు సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక సీరియస్గా ఆందోళన అయితే కనిపిస్తోంది. ఆందోళన ఉన్నమాట వాస్తవం. కానీ ఈ ఘటన జరిగిన తర్వాత పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు, ప్రభుత్వం స్పందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు అందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇద్దరు డిఎస్పీలతో ఒక ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం పోస్ట్ మార్టం సీరియస్గా జరుగుతోంది. నిష్పక్షపాతంగా విచారణ జరిగే విధంగా ప్రయత్నం చాలా సిన్సియర్గా జరుగుతోంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. పోలీస్ యంత్రాంగం అహర్నిశలు కృషి చేస్తున్నారు. నలభై మంది పోలీసులు బృందం ఈ మృతి కేసుకు సంబంధించి ఉన్న వాస్తవాలను వెలికి తీసే పనులు ప్రస్తుతం బిజీగా ఉన్నారు. అయితే క్రైస్తవ సోదరులు ఆందోళన సహేతుకమైంది. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి హిస్టరీ ఒకసారి చూసుకుంటే ఆయనకి థ్రెటన్ కాల్స్ వచ్చినాయి. ఆయన చాలా డిబేట్స్లో పార్టిసిపేట్ చేశారు. తన ధర్మం గురించి చెప్తూ చాలా సందర్భాల్లో హిందూ ధర్మం గురించి, ఇస్లాం గురించి ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆయన మన మధ్య లేరు కాబట్టి ఆ డిబేట్స్ గురించి, ఆ చర్చ గురించి మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేశాడని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఆ డిబేట్ జోలికి మనం ఇప్పుడు పోవద్దు, ఎందుకంటే ఆయన చనిపోయారు కాబట్టి వివాదాల జోలికి పోకుండా ఈ మృతి కేసుకు సంబంధించి వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాలి. దీని గురించి మనం మాట్లాడాలి. ఆయన చనిపోయిన తర్వాత ఆయన భౌతికాయం తరలించేటప్పుడు, పోస్ట్ మార్టం చేసే ముందు ఎలాంటి ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మనందరికీ తెలుసు. ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన విషయం, మృతి ఏ విధంగా జరిగింది, ఇది ప్రమాదమా లేకపోతే హత్య, ఆ సీసీటీవీ ఫుటేజు, వీటి గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేసి వాస్తవాల గురించే మాట్లాడాలి. క్రైస్తవ సోదరులు కొన్ని అనుమానాలు లేవ లేవనెత్తున్నారు. ఆ అనుమానాలకు సంబంధించి సమాచారం పోలీసులు సీరియస్గా పరిశీలిస్తున్నారు. నిజంగా అనుమానించదగ్గటువంటి విషయాలే. కానీ ఇందులో కొంతమంది రాజకీయంగా వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. రాజకీయాలు తెర మీదకు తీసుకొస్తున్నారు, రాజకీయ నాయకుల పేర్లను తీసుకొస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు అనేది నేను ప్రశ్నిస్తున్నా. కేఏ పాల్ గారు వచ్చారు, ఆయన చాలా ఉద్రిక్తపరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేను రాజమండ్రికి వస్తే అక్కడ రచ్చరచ్చే జరుగుతుంది అని మాట్లాడారు కేఏ పాల్ గారు. pavan kalyan గారి పేరు తీసుకొస్తా ఉన్నారు. ఆయన సనాతన ధర్మం అని చెప్పి మీటింగ్లు పెడతా ఉన్నారు, ఊగిపోతా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి మాట్లాడుతూ వేరే ధర్మాల్ని చిన్నచూపు చూసే విధంగా ఆయన ప్రసంగాలు ఉన్నాయి, అందుకే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కేఏ పాల్ గారికి నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. కేఏ పాల్ గారు ఎప్పుడు కూడా pavan kalyan గారు ఇతర మతాలని దూషించలేదండి. సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలని ఒకవైపు చెబుతూ ఆయనకి ఆయన క్రిస్టియన్ మతానికి సంబంధించి కూడా వారి భార్య ఉన్నారు, క్రిస్టియన్ వారి భార్య. ముస్లిం సోదరులు ఎంతోమంది pavan kalyan గారికి ఫ్రెండ్స్ ఉన్నారు. మన మతాన్ని మనం గౌరవించుకోవడంతో పాటు ఇతర మతాలను మనం గౌరవించుకోవాలి, పరమత సహనం అనేది తప్పకుండా మనం పాటించాలని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. ప్రవీణ్ పగడాల మృతిని pavan kalyan గారి ప్రసంగాలతో ముడిపెట్టి మాట్లాడటం అనేది ఇది రాజకీయం చేయటమే తప్పించి, ఈ కేసును తప్పుదోవ పట్టించడం తప్పించి వేరేదేం కాదు. ఉద్రిక్తతలు రాజేయడం తప్పించి వేరేది ఏం కాదు. కాబట్టి అందరూ కూడా ఇలాంటి క్లిష్ట సమయంలో సంయమనం పాటించాలి. అట్ the same time వాస్తవాలు వెలుగులోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. క్రైస్తవ సోదరులు, ప్రవీణ్ పగడాల గారికి సంబంధించినటువంటి బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, కొన్ని బలమైన అనుమానాలు లేవనెత్తున్నారు. ఆ అనుమానాలను పటాపంచలు చేస్తూ నిజాలు వెలుగులోకి రావాలి. ఎందుకంటే అనుమానాలు ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఆయన రోడ్డు మీద సి వెళ్తున్నప్పుడు సీసీ ఫుటేజ్ బయటకు వచ్చింది. హెడ్ లైట్ వెలగట్లేదు, ఇండికేటర్ మాత్రమే ఉంది. అంటే అంతకుముందే ఆయన మీద ఏమైనా దాడి జరగటంతో హెడ్లైట్ ఏమైనా పోయినటువంటి పరిస్థితి ఉందా? ఇది ఒక బలమైన అనుమానం కనిపిస్తోంది. ఒక వెహికల్ గుద్దిన తర్వాత ఆయన కిందకి డౌన్కి పది అడుగుల కిందకి పడిపోయారు. ఆ ఆ డాష్ ఇచ్చినటువంటి ఆ వెహికల్ ఏంటనేది కూడా ఇంతవరకు ఎందుకో కనిపెట్టలేకపోతున్నారు పోలీసులు. ఇదొక అనుమానం. ఎందుకంటే ఇన్వెస్టిగేట్ చేస్తే ఏ వెహికల్ కొట్టింది, ఆ వెహికల్కి సంబంధించిన నెంబర్ ఏంటి, అది ఎవరి పేరు మీద ఉంది, దీన్ని పట్టుకోవటంలో ఎందుకు జాప్యం జరుగుతుందని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎస్, నిజమే, సీసీటీవీ ఫుటేజ్ ఆ ఒక్క ప్రాంతంలోనే ఎందుకు పరిశీలిస్తున్నారు? ఆ రోడ్డు మార్గం కొన్ని కిలోమీటర్ల మేర సీసీ ఫుటేజ్ ఉంటుంది, వాటిని కూడా బయటికి వెలుగు తీయాల్సిన అవసరం ఉంది. ఎందుకు దీంట్లో జాప్యం జరుగుతున్నది కూడా ఒక అనుమానం ఉంది. సో దాన్ని కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరొక వైపు ఆయన పడిపోయిన తర్వాత అక్కడ రెండు చెక్క కర్రలు ఉన్నాయి, దాని మీద రక్తపు మరకలు ఉన్నాయి. కాబట్టి ఆ కర్రలతో వారిని ముఖం మీద ఏమన్నా కొట్టారా, దాడి చేసి చంపారా, ఈ అనుమానం కూడా క్రైస్తవ సోదరులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో దీని మీద కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేట్ జరుగుతోంది, పోస్ట్ మార్టం జరుగుతోంది, ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక సున్నితమైనటువంటి కేసుగా చూస్తూ ఉన్నారు. ఆయన ఒక మత ప్రచారకుడు కాబట్టి ఆయనకి గతంలోనే ఆయన హిస్టరీ చూసుకుంటే కొన్ని థ్రెటన్ కాల్స్ కూడా వచ్చినాయి కాబట్టి ఆయనే చాలా సందర్భాల్లో ప్రసంగాల్లో మాట్లాడారు, నాకు థ్రెట్ ఉంది, నాకు ప్రాణహాని ఉందని చెప్పి. ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా వేదికల్లో కూడా నన్ను చంపొద్దు అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడిన పరిస్థితి ఉంది. సో హిస్టరీ ఈ విధంగా ఉంది. ఆయన మత ప్రచారకుడుగా ఉన్నాడు, థ్రెటన్ కాల్స్ ఒకవైపు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి అనుమానాల మధ్య ఈ ఘటన జరిగింది కాబట్టి డెఫినెట్గా ఇది హత్య కావచ్చు అనే అనుమానం రావడంలో సహజంగానే వస్తుంది. కాబట్టి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కాబట్టి ఈ అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేయాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది. ప్రభుత్వం కూడా నిష్పక్షపాతంగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్ the same time రాజకీయాల కోసం ఈ ఘటనను వాడుకోవటం అనేది మంచిది కానేది కాదనేది నా అభిప్రాయం. డెఫినెట్గా పోస్ట్మార్టం రిపోర్టు త్వరగా రావాల్సినటువంటి అవసరం ఉంది. అది వచ్చిన తర్వాత మరింత లోతుగా నిష్పక్షపాతంగా దాన్ని అనలైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆలోపు క్రైస్తవ సోదరులు కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, ముస్లిం సోదరులు అంటే గుర్తొచ్చింది. నెల్లూరు జిల్లాకు సంబంధించిన మైనార్టీ నేత సమీ గారు కూడా మాట్లాడారు. ఎందుకంటే జనవరిలో ఇస్లాం మత పెద్ద అయినటువంటి మహమ్మద్ ప్రవక్త గారి గురించి ఆయన తప్పుడుగా మాట్లాడినప్పుడు అప్పుడు హెచ్చరించినటువంటి మాట వాస్తవం షమీ గారు చెప్తా ఉన్నారు. అప్పుడు మేము తీవ్రంగా హెచ్చరించాము, చాలా దూషించాము మేము ఆయన్ని, నీ పద్ధతి మార్చుకో అని చెప్పాము, లేకపోతే నీ అంతు చూస్తామని చెప్పాము, మేము మాటల యుద్ధానికి మాత్రమే దిగాము. ఇప్పుడు రంజాన్ పవిత్ర మాసంలో మేము దాడి చేయటం కావచ్చు, హత్య చేయటం కావచ్చు, అసలు ఎట్టి పరిస్థితుల్లో మేము కలలో కూడా అలా మేము అనుకోము. ఇది నిజంగా ఇది జరగటం బాధాకరం. వారి గురించి మేము దువా చేస్తున్నాం, మేము ప్రార్థిస్తున్నాం ప్రవీణ్ పగడాల గారి గురించి, వారి కుటుంబం గురించి. డెఫినెట్గా ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ చేసి నిజంగా ఇది హత్య అయితే మాత్రం దోషుల్ని పట్టుకుని తీరాల్సిందని చెప్పి వారు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి వాతావరణం ఉంది కాబట్టి డెఫినెట్గా అందరూ కూడా ఇటు క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అందరూ అన్ని మతాల సోదరులు సంయమనంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. విచారణ జరుగుతోంది, వాస్తవాలు వెలుగులోకి వస్తే పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. నిజాలు వెలుగులోకి వచ్చిన తర్వాత మళ్ళీ దీని మీద మీడియా ముఖంగా మాట్లాడదాం. అప్పటి వరకు అందరూ సంయమనంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. యా ఈ వీడియోకి సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి రచ్చ, రాజకీయ రంగు పులుముకోవటం, ఉద్రిక్తతలు రెచ్చగొట్టే విధంగా ప్రస్తుతం పరిణామాలు కనిపించడం, దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.